మనిషి యొక్క శవము, విగత మానవుడు, ప్రాణం లేనటువంటి ఒక కళేబరం, మానవ కళేబరం ఈ నిరతుడి యొక్క వాహనం. చనిపోయినటువంటి శవం మీద నిరతుడు స్వారీ చేయగలడా అంటే స్వారీ చెయ్యడు, ఎక్కి కూర్చుంటాడు, చంపేసి ఎక్కి కూర్చుంటాడు. అది నైరుతి యొక్క ధర్మము, నైరుతి యొక్క పని, నిరతుడి యొక్క పని. నిరతుడు దిక్పాలకుడు నైరుతి దిక్కుకు, సౌత్ వెస్ట్ కార్నర్కు, సౌత్ వెస్ట్ కలిసేటువంటి మూల అంటే పడమర దక్షిణం కలిసేటువంటి మూల నైరుతి, దీనికి అధిపతి నిరతుడు. ఈ నిరతుడు అనేటువంటి రాక్షసుడి పని, రాక్షసుడే దిక్పాలకుడు, అధిదేవుడు. ఈయన కింద ఈ దిక్కుని పెట్టడం అనేది జరిగింది. కాబట్టి ఈ నిరతుడితో చాలా జాగ్రత్తగా ఉండాలి. నైరుతి దోషాలు లేకుండా చూసుకోవాలి. రెండు నైరుతులు కూడా, అంటే పడమర నైరుతిలో కానీ దక్షిణ నైరుతిలో కానీ.